అందరికీ నమస్కారం. స్వామి శరణమయ్యప్ప. మాది కొచ్చేడ గ్రామం, ఎలకోట మండలం, విజయనగరం జిల్లా. మేము కొచ్చేడ గ్రామస్తులు. మేము ప్రతి సంవత్సరం ఇక్కడ 11-21 వరి పెట్టడం జరిగేది. ప్రతి సంవత్సరం మేము ఇలాగ రసాయనాలు కొట్టడం వల్ల నష్టపోయేవారు. దానికి తోడు పంట కూడా చేతికి వచ్చేది కాదు. దానికి ఈ పెట్టుబడి ఒకటి ఎక్కువైపోయేది, గిట్టుబాటు ఉండేది కాదు. ఇంకోటి ఏంటంటే ధాన్యం కూడా నష్టపోయేవారు, పంట కూడా సరిగ్గా పండేది కాదు. రసాయనాలు ఎన్నిసార్లు రసాయనాలు స్ప్రే చేసినా దానికి తగ్గట్టు ఫలితం అయితే కనిపించేది కాదు. ఎప్పుడు చాలా ఇబ్బంది పడేవారు. ఈ సంవత్సరం ఈ హేమంత్ కుమార్ గారు మాకు ఈ సజెషన్ ఇవ్వడం జరిగింది. రసాయనాలు ఎప్పుడు ప్రతి సంవత్సరం రసాయనాలు కొట్టేవారు కదా, ఈసారి ఈ కషాయం కొట్టి చూడండి, రిజల్ట్ ఎలా ఉంటుందో చూద్దరు కానీ ఒకసారి చెప్పడం జరిగింది. దానికి తోడు మేము ఈసారి రసాయనాలు మానేసి కషాయం అదే పరపత్ర ద్రవం అనేది కొట్టడం చేసాం. పత్ర ద్రవం అనేది తయారు కొట్టడం జరిగింది. అదే 10 రకాల ఆకులు కలిపి దానికి పచ్చిమిర్చి, వెల్లుల్లి, పసుపు, దానితోటి ఇవన్నీ కలిపి మేము స్ప్రే చేయడం జరిగింది. దానికి తగ్గ రిజల్ట్ మాకు బాగా వచ్చింది. ఏ పురుగు కానీ చిత్తు పురుగు కానీ ఏవి రాకుండా జరిగింది. పంట కూడా బాగా పండింది. పండగ దానికి తోడు రక్షణ పండుగ బంతిపూలు వేసుకోవడం జరిగింది. ప్రతి మడి దగ్గర నేను ఇలాగ 2 ఎకరాలు సాగు చేశాను. 2 ఎకరాల్లో కూడా నాకు సాగు బాగా వచ్చింది. దీనివల్ల నాకు ఫలితమే జరిగింది. నాకు ఇలాగ ఈ కషాయం వల్ల చాలా డబ్బులు నష్టపోయేవాడిని, కషాయం వల్ల ఎక్కువ డబ్బులు నష్టపోయేవాడిని. ఈసారి ఈ కషాయం కొట్టడం వల్ల నేను చాలా డబ్బులు మిగుల్చుకోగలిగాను. ఈ సజెషన్ ఇచ్చినందుకు హేమంత్ కుమార్ గారికి, CSA వారికి, అలాగే హేమంత్ కుమార్ వారికి మా యొక్క ధన్యవాదాలు తెలియజేసుకుంటాను. ఈ యొక్క కషాయం వాడడం వల్ల నాకు ఈ పంట తాలూకు దిగుబడి చూడండి ఎంత బాగా వచ్చిందో. నేను ఎప్పుడు ఎంత మా పొలంలో ఎంత పంట సాగుని ఎప్పుడు చూడలేదు. ఈసారి మటుకు నేను చాలా ఆనందంగా ఉన్నాను ఈ పంట వల్ల. ఈ కషాయం కొట్టడం వల్ల చాలా ఆనందంగా ఉంది నాకు. దీనివల్ల నాకు డబ్బులు మిగిలాయి, పంట కూడా ఆదాయంగా వచ్చింది. అలాగే ఇప్పుడు నాతో పాటు ఒక 10 మందికి కూడా నేను సజెషన్ ఇవ్వడానికి ముందుకు ఇవ్వడం జరుగుతుంది. నాతో పాటు 10 మందికి నెక్స్ట్ టైం 10 మంది వాడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. దయచేసి అందరూ రసాయనాలు తగ్గించి ఈ యొక్క కషాయాలు వాడి భూమిని తర్వాత ఆరోగ్యాన్ని సేవ్ చేసుకుంటారని మరి అందరికీ కోరుకుంటున్నాను.
బంతి పువ్వునా అయితే.
ఒక తీసుకుంటే ఈ కారు మందు కాదు.